హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఇక మాకైతే బతుకమ్మ సంబరాలు అయితే మొదలైపోయినాయి దోస్తులు. ఇక మేమైతే చిన్న బతుకమ్మ అని అంటాము, మరి మీరేమంటారో కామెంట్లో తెలియజేయర్రి. ఇక మా ఇంట్లో అయితే మా అక్క పేరుస్తుంది బతుకమ్మ. ఇక మేమైతే గుమ్మడాకులు కానీ, సోరాకులు కానీ, ఆందెపాకులు కానీ వేస్తాము. మీరేం ఆకులు వేస్తారో కూడా చెప్పుండ్రి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది. మా దగ్గర అయితే ఏది ఉంటుంది, ఏది అవైలబుల్గా ఉంటే అది వేస్తారు. సోరాకులు కానీ, బీరాకులు కానీ, ఆందెపాకులు కానీ, గుమ్మడాకులు కానీ వేస్తారు. అట్లనే తంగేడు పువ్వు, గునుక పువ్వుతోనే ఎక్కువ వేరుస్తారు. ఇక సిటీలలో అయితే అది ఎక్కువ దొరకదు కాబట్టి బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు అన్నీ కొనుక్కొచ్చుకుంటారు. ఇక మాకైతే షే బావి దగ్గరికి పోతాం కాబట్టి వచ్చేటప్పుడే మంచిగా గునుక పువ్వు, తంగేడు పువ్వు తెంపుకొచ్చుకుంటాము. ఇక మంచిగా దాంతో వేరుస్తాము. ఇక ఇప్పుడైతే నేను బా బావి దగ్గరికి వెళ్ళి రాగా తెంపుకొచ్చిన, మా అక్కనైతే వేరుస్తుంది. ఇంకా తంగేడు పువ్వు, గునుక పువ్వు, మందారం పువ్వులతోని ఇక మా అక్క వేరుస్తుంది మంచిగా బతుకమ్మ. ఇక మేమైతే ఒకటే పెడతాం ఫ్రెండ్స్. మీ మీరు ఎన్ని వేరుస్తారు అనేది కూడా కామెంట్లో చెప్పుండ్రి. మా చెల్లి అన్నది వాళ్ళ దగ్గర రెండు వేర్చుకుంటారట సిటీలో. మేమైతే చిన్న బతుకమ్మకు ఒకటే వేరుస్తాము, రెండు వేరువము. పెద్ద బతుకమ్మ రోజు ఒక్కరోజే మేము రెండు వేరుస్తాము. మేము మంచిగా రోజు ఆడుకుంటాము. ఈ బావి దగ్గరికి పోయినా కూడా తొందర వస్తారు. తొందర వచ్చి అందరు మంచిగా సాయంత్రం అట్లనే బావి దగ్గర నుంచి వచ్చి అయినా సరే అట్లనే ఆడతారు. ఇట్లా మంచిగా రెడీ కావాలి ఇట్లా అట్లా అని కూడా ఉండదు. ఇక బతుకమ్మ వచ్చిందంటే చాలు ఆడుడే ముఖ్యము అన్నట్టుగా ఉంటారు ఊర్లల్లో. ఇక మే ఒకవేళ బావి దగ్గర పని ఉన్నా కూడా పొద్దున కొంచెం ముందుగా పోతారు, సాయంత్రం తొందరగా వస్తారు. వచ్చి మంచిగా బతుకమ్మ ఆడుకుంటారు అందరూ. ఇక మళ్ళీ మేము ఇట్లా డెక్కులు పెట్టి ఆ పాటలు వస్తుంటే ఆడుడు కూడా కాదు, మంచిగా మా దగ్గర పాడతారు. పాడితే మేము తర్వాత మళ్ళీ అనేటోళ్ళం, మళ్ళీ వాడు వా వాళ్ళు వాడిన తర్వాత పాడుకుంటా మంచిగా ఆడుకుంటాము. మేమైతే ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు ఇట్లా పువ్వు సంచులు కవర్లు పట్టుకొని పోయేది. అవి నిండేదాకా నువ్వెక్క తెంపినావా నేను ఎక్క తెంపినా అని ఇక చెట్లు కనిపిస్తే అగో ఆ చెట్టు నాది, అది ముట్టొద్దు, ఈ చెట్టు నాది అన్నట్టుగా ఇట్లా ఉరికేటోళ్ళము. పొద్దున లేవంగానే ఫస్ట్ పువ్వుకు పోయి వచ్చినాకనే, పువ్వు తెచ్చుకున్నాకనే ఇంకా తర్వాత తినడం కానీ ఏం కానీ అట్లా మేము పువ్వు తెచ్చుకొని మంచిగా సాయంత్రం పేర్చుకొని మంచిగా రోజు పేర్చుకొని రోజు మంచిగా ఆడుకునేటోళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా రోజు పేరుస్తాము, రోజు మస్తు ఆడతాము. ఊర్లలో అయితే మంచిగా ఆడతారు, సిటీలో కూడా ఆడతారు. కానీ ఇక మా దగ్గర ఏంటంటే ఇట్లా బావి దగ్గరికి పోయినా ఎట్లున్నా ఎట్లొచ్చినా ఇక మంచిగా ఫస్ట్ ఆడుకోవాలి అన్న ఇంట్రెస్ట్తోని మంచిగా ఆడతారు అందరము. ఇక మేమైతే ఇట్లా వేసుకున్నాము, మీరు ఎట్లా వేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. అట్లనే నా వీడియో ఎంతవరకు వచ్చింది, ఏ ఊరు వరకు చేరింది అనేది కూడా, మీరు ఎక్కడి నుంచి చూస్తుర్రు, మీది ఏ ఊరు అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి.
ఇంకా నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తురు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. ఇంకా అట్లనే నా బతుకమ్మ ఎట్లుందనేది కూడా కామెంట్లో చెప్పుండ్రి. మేమైతే ఇట్లా చిన్న బతుకమ్మ అంటే చిన్నగానే పేర్చుకుంటాము, పెద్ద బతుకమ్మ రోజే పెద్దగా పేరుస్తాము. ఇంకా పేర్చి చిన్న బతుకమ్మ రోజు చిన్నగా ఒక్కటే బతుకమ్మ పేర్చుకుంటాము మేము. మళ్ళా ఇట్లా ఇంట్లో కొద్దిసేపు మంచిగా అలికి ముగ్గు పెట్టి ఆడి ఒక ఐదారు చుట్లు ఆడిన తర్వాత బయటకు తీసుకుపోయి బయట పెట్టి ఆడ ఆడి అప్పుడు చెరువు దగ్గరికి కానీ ఇంకా బావిల దగ్గరికి కానీ తీసుకుపోయి వేస్తాం మేము. ఈ ఫస్ట్ అయితే మేము ఇంట్లో కొద్దిసేపు ఆడిన తర్వాతనే బయటకు తీసుకుపోతాం అన్నట్టు. ఇక ఎట్లా ఆడతాము అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతా, అది కూడా చూడుండ్రి. ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండ్రి, షేర్ చేయండ్రి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండ్రి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టినప్పుడు ఎంకరేజ్ చేయండ్రి ఫ్రెండ్స్. హలో దోస్తులు.